Good morning friends. నిన్నటి వీడియోలో పలకరింపులు ఎలా ఉండే ఉండాలి అనేది కొంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని విశేషాలు. పలకరింపులు పెద్దలకు ఆరోగ్యాన్నిచ్చే మందులా పనిచేస్తాయి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ నాన్న ఎలా ఉన్నావు, అమ్మ ఎలా ఉన్నావు అని అడిగి మళ్ళీ ఇంట్లోకి రాగానే నాన్న భోంచేసావా, అమ్మ భోంచేసావా, మందులు వేసుకున్నారా అని అడిగితే వాళ్ళకి ఏమైనా జబ్బులుంటే అవి పోతాయి లేదా తొందరగా తగ్గిపోతాయి. పెద్దలనే కాదు ఎవరినైనా సరే పలకరిస్తూ ఉండాలి. దాంతో స్నేహం, బంధం, ప్రేమ, అనుబంధం పెరుగుతూ ఉంటుంది. ఇవి కేవలం మనుషులు మాత్రమే సాధించేవి. ఈ అవకాశాన్ని మనం ఎందుకు వదులుకోవాలి? చక్కగా అందరినీ పలకరిస్తే పోయేదేముంది? అది కొంచెం చిరునవ్వుతో పలకరిస్తే ఇంకా బాగుంటుంది. మన మనసుకు కూడా ఆనందం కలుగుతుంది. ఇక్కడ ఒక విషయం చెబుతాను. ప్రముఖ కథా రచయిత్రి ఇల్లెందల సరస్వతీదేవి గారు తీయని పలకరింపు అని ఏనాడో ఒక కథను రాశారు. అంటే పలకరింపుకి ఇప్పుడు కాదు, ఎప్పుడైనా సరే ఒక విలువ ఉంటుంది కాబట్టి ఆవిడ అప్పుడే రాశారు. అందులో ఒక రిటైర్డ్ పెద్ద ఆయన పలకరింపులు లేక బాధపడుతున్న బాధను చక్కగా చిత్రీకరించారు. నేను డబ్బులు బాగా సంపాదిస్తూ ఉద్యోగం చేస్తున్నప్పుడు నన్ను చాలామంది పలకరించేవాళ్ళు. ఉద్యోగ విరమణ చేసి ఆదాయం తగ్గిపోయిన క్షణం నుంచి పనికిరాని వాడిలా పలకరింపుకు నోచుకోలేక ఈ వృద్ధాశ్రమం చేరాను అని ఆ పాత్రలో వివరిస్తుంది. వృద్ధాశ్రమం యొక్క అవసరం రాకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత ఆ కొడుకులు కూతుళ్ళ మీద ఉంది. ఎందుకు వెళ్ళాలి మన తల్లిదండ్రులు వృద్ధాశ్రమానికి? మనం బ్రతికి ఉండగా, వాళ్ళు బ్రతికి ఉండగా వాళ్ళని మనమే చూసుకోవాలి. అవసరమైతే మనతో పాటే కలో గెంజో అని అంటారు కదా, మనకి ఏముందో దాంట్లో ఒక ముద్ద పెట్టి వాళ్ళని మన దగ్గర ఉంచుకుంటే, పెద్దలు మన దగ్గరుంటే మనకి ఎంతో శుభాలు, ఎంతో మంచి జరుగుతాయి. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు మనకి మంచి మంచి సలహాలు ఇస్తారు, మన మన కష్టాల్లో పాలు పంచుకుంటారు. ఆ అవకాశాన్ని వదులుకోవద్దు. మీకు తల్లిదండ్రులు గనక ఉంటే మీ దగ్గరే ఉంచుకుని ప్రేమగా చూసుకోండి. అంతకంటే మనకి కావాల్సింది లేదు. వేరే దైవభక్తి.